Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 23వ అధ్యాయము 24వ వచనము. నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, ఆయన సమస్తమును కూడా కన్నులారా చూస్తున్నటువంటి వాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నాకు కనబడకుండా ఎవరైనా దాంకొనగలుగుతారా, దాగగలుగుతారా అని దేవుడు అడుగుతున్నారు. ఇదే స్థితిలో యోనా కూడా దేవునికి కనబడకుండా దాగుకొనాలి అని, దేవుడు నన్ను చూడకుండా ఉండాలి అని దేవుడి మాట వినకుండా పారిపోయి ఓడ అడుగు భాగంలో నిద్రించినప్పటికీ అక్కడ కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. ఈరోజు నువ్వు నన్ను ఎవరు చూడడం లేదులే, నేను ఎవరికి లెక్క చెప్పవలసినటువంటి అవసరం లేదని నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా ఆయన సంపూర్ణంగా కన్నులారా చూస్తున్నాడు. కాబట్టి దేవునికి భయపడాలి. మనం ఏ పని చేస్తున్నా కానీ దేవునికి భయపడి మనం ఆ పని చేయాలి. అంతేకాకుండా ఈరోజు నువ్వు కొన్ని భయంకరమైన పరిస్థితుల్లో వేదనలోను శోధనలోను కృంగిపోయి ఉండి నాకు సహాయం చేయవారు ఎవరూ లేరని వేదన పడుతున్నట్లయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు కృంగినటువంటి స్థితిని నేను చూచుచున్నాను అని అంటున్నాడు. సమస్తమును కూడా చూచే దేవుడు, నువ్వున్న స్థితిని మార్చగలిగినటువంటి సమర్థుడు ఆయన. ఆయనకు కనబడకుండా ఏది కూడా లేదు. నీ స్థితిని చూస్తున్నాడు. నీవు దేవునికి మొరపెట్టే ప్రార్థన ద్వారా, నీ విజ్ఞాపన స్తుతి ద్వారా నీ స్థితిని తప్పకుండా మార్చగలుగుతాడు ఆయన. కాబట్టి ఈరోజు నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఏ పని చేస్తున్నా మనుషులు కాదు నిన్ను చూసేది, దేవుడు నిన్ను చూస్తున్నాడని గుర్తుపెట్టుకొని విశ్వాసముతో నువ్వు ఆ పనిని ప్రారంభించి విశ్వాసముతో చేస్తున్నట్లయితే తప్పకుండా ప్రభువే మీరు చేసే ప్రతి పనిలో విజయం ఇస్తాడు. నీవున్నటువంటి దుఃఖము నుండి సంతోషమునకు ఆయనే మిమ్మల్ని అందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్.